Hey guys, welcome back to one more video. Videos పెట్టకైతే చాలా డేస్ అవుతుంది కదా. సో ఇప్పుడు నుంచి అయితే వీడియోస్ కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి చూపిస్తున్న ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి justborn బేబీకి లంగా జాకెట్ స్టిచ్ చేయమని మా ఫ్రెండ్ చెప్పిందనమాట. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ వదిన గారికి యూఎస్లో డెలివరీ ఉందన్నమాట. సో వాళ్ళకైతే తను గిఫ్ట్ చేయడానికి ఫ్యాబ్రిక్ తీసుకుని నన్ను స్టిచ్ చేయమని చెప్పింది. సో ఇక్కడ వచ్చేసి నాకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి అరౌండ్ థౌజండ్ రూపీస్ లోపే పడింది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా నేను బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా నేను ఇందులోదే యూజ్ చేసేస్తున్నాను. ఎందుకంటే justborn babies కాబట్టి తొందరగా పెరిగిపోతారు కదా. సో మళ్ళీ మనము వేరే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకొని దాని మీద వర్క్ చేసి స్టిచ్ చేయడం కంటే ఇదే బెటర్ అనిపించింది. ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం స్టిఫ్గానే ఉంది, మనం వర్క్ చేసుకున్నా కూడా కొంచెం ఆగుతుంది అనమాట. సో అందుకనే నేను ఇదే ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేసేస్తున్నాను. ఇదైతే నాకు ఎగ్జాక్ట్గా వన్ మీటర్ అలా వచ్చింది అంతే అనమాట. ఎక్కువ ప్రిల్స్ కూడా రాలేదు, ఎంత ఉందో అంత నేను హైట్ కట్ చేసేసాను. దీన్ని నార్మల్గా మనము సైడ్స్లో ఇలా కొంచెం ఎక్స్ట్రాగా ఉందన్నమాట, ఈ పీచులు ఉన్నది కూడా కట్ చేసేసుకొని దీన్ని ఇలాగే పెట్టేస్తున్నాను. justborn babies అంటే పెద్దగా హైట్ ఉండరు కదా. సో నేనేం చేస్తున్నానంటే ఇక్కడ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఎంతైతే హైట్ ఇచ్చాడో మొత్తం ఆ హైట్ అంతా పెట్టేసి కుట్టేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్నది మనం పిల్టి అంటాం కదా, బార్డర్ దగ్గర ఒక పిల్టి, అలాగే లోపల వైపు ఇంకొక పిల్టి వచ్చేలాగా నేను రెండు పిల్టీలు యాడ్ చేసుకుని అయితే ఇక్కడ స్టిచ్ చేస్తాను. లేదు అంటే కనుక కొంచెం బారుగా ఉన్నా పర్వాలేదు, నార్మల్గా ఒక ప్రిల్ అయితే సరిపోతుంది అనుకుంటే కనుక, సారీ ఒక పిల్ట్ అలా అయితే మీరు అలా కూడా వేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇది బాడీకి కట్ చేస్తున్నాను, బాడీకి అలాగే బ్లౌజ్కి అనమాట. కాటన్ ఫ్యాబ్రికే యూజ్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ బ్లౌజ్కి యూజ్ చేస్తున్నాను. టెన్ ఇంచ్ హైట్ అనేది తీసుకున్నాను అనమాట. టెన్ ఇంచ్ హైట్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా కట్ చేసేసుకుని టూ పార్ట్స్ అనేది డివైడ్ చేసేస్తున్నాను. డివైడ్ చేసేసి ఇదిగోండి నెక్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నా, కింద ఆర్మ్ డౌన్ కూడా త్రీ పాయింట్ ఫైవ్, అలాగే చెస్ట్ ఫైవ్ ఇంచెస్, ఒక టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చులోకి తీసుకున్నాను అనమాట. కింద కూడా సేమ్ సైజే, ఎందుకంటే వాళ్ళకి అంత షేప్స్ ఏమి ఉండవు కదా, సో అందుకోసం అనమాట. ఇదిగోండి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నా. మీరు కావాలి అంటే కనుక ఇంకొంచెం కూడా ఎక్స్ట్రాగా ఖర్చులు తీసుకోవచ్చు, బట్ ఎక్కువ ఖర్చులు తీసుకుంటే ఏంటంటే బల్కీగా అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చిన్నగా షేప్ అనేది తీసుకున్నాను అనమాట. మనము డ్రెస్సెస్కి షేప్ తీసుకుంటాం కదా, సో ఆ షేప్ స్కేల్ తీసుకొని ఇట్లా షేప్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ ఆర్మ్ డౌన్కి అయితే ఇక్కడ నేను ఫ్రెంచ్ కర్వ్ ఉంటుంది కదా, సో అది తీసుకొని ఇలా రౌండ్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో నెక్ తీసుకొని ఇదిగోండి ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసుకున్నాను. నేను ఇదైతే ఇప్పుడే కట్ చేయను, because బ్లౌజ్కి వచ్చేసి నేను వర్క్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకని జస్ట్ ఓన్లీ ఇక్కడ వరకు వేసేసుకొని సైడ్లో కూడా నేను చిన్నగా ఘాట్లు పెట్టేసుకున్నాను. ఆ ఘాట్లు ఏంటంటే మనకి సైడ్ వేసుకుంటాం కదా, కొంచెము చిన్నగా ఓపెన్స్ పెడతాం కదా ఆ కట్స్ కోసము. అండ్ ఇంకొకటి వచ్చేసి నేను ఇందాక సైడ్లో ఒకటి పెట్టేశాను కదా బ్యాక్ సైడ్ పార్ట్. సో ఈ బ్యాక్ సైడ్ పార్ట్ ఏంటంటే ఒక one and half inch or two inches మనం ఇలాగ గ్యాప్ ఇచ్చుకొని కట్ చేసుకుంటే ఈ గ్యాప్ అనేది ఉంది కదా, ఇక్కడ స్కేల్తో మార్క్ చేసా కదా. సో ఆ స్కేల్ మార్కింగ్ ఏంటంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టీకి సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఇది బ్యాక్ సైడ్ అయితే నేను మార్క్ చేసుకుని కట్ చేసేసుకుంటున్నా. బ్యాక్ సైడ్ అయితే వర్క్ ఏమి ఉండదు కదా ఇంకా, సో అందుకనే ఇక్కడైతే నేను కట్స్ పెట్టుకున్నా, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనకి హుక్స్ పట్టి స్టిచ్ చేసుకోవాలి అనేది తెలియడం కోసం. ఇవి రెండు కూడా నేను సపరేట్ చేసేసుకొని బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి ఇదిగోండి ఈ విధంగా చేసేసుకున్నా. అండ్ ఫ్రంట్లో అయితే నేను వర్క్ చేసుకున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇదిగోండి సేమ్ ఎగ్జాక్ట్గా నేను ఎప్పుడైనా సరే వర్క్ చేసేటప్పుడు అంటే వర్క్ మనమే చేసి స్టిచ్ చేయాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ అయితే నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకొని దాన్ని ఎగ్జాక్ట్గా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా వర్క్ చేసుకుంటాను. అప్పుడైతే మనకి ఏంటంటే కొంచెం తేడా రాకుండా క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. నేనైతే కొంచెం అటు ఇటు కూడా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఉంచుకునే కట్ చేసుకున్నాను. అంటే మనకి స్టిచ్చింగ్లో కొంచెం అటు ఇటు టర్న్ చేసినప్పుడు తగ్గిపోవడము అలా జరుగుతూ ఉంటాయి కదా, అందుకని అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ కూడా యూజ్ చేస్తున్నాను. సారీ, బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేస్తున్నాను. ఇలా పెట్టేసి యాక్చువల్లీ ఇక్కడున్న ఫ్యాబ్రిక్ ఏంటంటే నేను ఇక్కడ టూ పార్ట్స్ డివైడ్ చేశాను కదా, అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం చిన్న చిన్నగా ముక్కలు పడతాయి. దాన్ని నేను ఏం చేస్తానంటే హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మెయిన్ ఫ్యాబ్రిక్కి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది యాడ్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి వర్క్ వేసిన ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా నేను ఆల్రెడీ మార్క్ చేసుకున్నాను కదా ఎక్కడ వరకు కావాలనేది. నార్మల్గా అయితే నెక్ చుట్టూరు వచ్చేస్తుంది కాబట్టి వర్క్ కొన్ని కొన్ని వర్క్స్కి నెక్ మామూలుగా స్టిచ్ చేసేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే నేను ఓన్లీ సింగిల్ సైడ్ వర్క్ వేసాను కదా, సో దానివల్ల నాకు నార్మల్గా అయితే నెక్ అయితే ఏమీ పెట్టుకోలేదు నేను. అందుకనేసి ఎగ్జాక్ట్గా మనకి ఎంత కావాలో అంత three inches down one point five inch వచ్చేసి విడ్త్ పెట్టేసుకుని నేను ఇక్కడ మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకుని ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. దీన్ని ఇలా స్టిచ్ చేసేసుకుని చుట్టూ కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఇది కదలదు. మొత్తం అంతా కూడా ఇది కదలకుండా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి మనము దీన్ని ఎక్కువగా ఒక టూ ఇయర్స్ వరకు వాడాలి, త్రీ ఇయర్స్ వరకు వాడాలి అనేసి మనం ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టేసుకొని అలాగా స్టిచ్ చేసామనుకోండి, ఇదేంటంటే కొంచెం బల్కీగా అయిపోయి పిల్లలకి కూడా కంఫర్ట్గా ఉండదు. ప్లస్ మనకి ఏంటంటే చూడ్డానికి కూడా ఇంత ఇంత హెవీగా అనిపిస్తుంది. సో మ్యాక్సిమం ఇలా అంటే కొంచెం ఒక వన్ ఇయర్ వచ్చే వరకు వాడుకోవడానికో, లేకపోతే ఒక సిక్స్ మంత్స్ వచ్చే వరకు వాడుకునేలాగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక టూ ఇంచెస్ పెట్టండి, త్రీ ఇంచెస్ ఖర్చులు పెట్టండి అనేసి అంటారు. టూ త్రీ ఇంచెస్ ఖర్చులు పెట్టి టూ త్రీ ఇంచెస్ వాళ్ళు లావ్ అయ్యే వరకు అయితే మనం ఈ డ్రెస్సెస్ ఖచ్చితంగా వాడము. అంతంత ఖర్చులు పెట్టి కుట్టడం వల్ల కుట్టే వాళ్ళకి ఇబ్బంది, వేసుకునే పిల్లలకి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే నేను టక్స్ వేస్తున్నాను అనమాట చిన్నగా. దీనికైతే ఓ అంత పెద్ద మెజర్మెంట్స్ ఏం లేవు కానీ చిన్నగా టక్స్ అయితే పోసేసుకుంటున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పా కదా ఆల్రెడీ, బ్యాక్ సైడ్లో హుక్స్ పట్టీకి కాజా పట్టీకి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పడుతుందని, సో ఇలా వేసుకున్నాను అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసుకొని ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్ పార్ట్, దీనికి ఎగ్జాక్ట్గా ఇదిగోండి ఇలా పెట్టేసుకొని స్టిచ్ అయితే చేసేసుకుంటున్నా. ఆల్రెడీ మనం బ్యాక్ సైడ్ది రౌండ్ తిప్పేసుకున్నాం కదా, I mean round cut చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు దీన్ని రౌండ్ తిప్పేసి ఇక్కడ టాప్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. దీనికి సంబంధించిన లెహంగా వచ్చేసి నేను వేరే దానిలో పెడతా, ఎందుకంటే వీడియో ఇప్పటికే చాలా లెంతీ అయిపోయింది కదా, అందుకనేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఒకటి ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ దీనికి సంబంధించిన లెహంగా వచ్చేసి వేరే దానిలో అయితే పోస్ట్ చేస్తా వేరే వీడియోలో. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీన్నే ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా హుక్స్ పట్టీకి కాజా పట్టీకి సేమ్ అటు సైడ్ కూడా మనం ఆల్రెడీ ఉంచుకున్నాం కదా, నేను ఒక వన్ పాయింట్ ఫైవ్ అలా పెట్టాను అనమాట. వన్ పాయింట్ ఫైవ్ పెట్టేసుకుని ఒక సైడ్కి హుక్స్ పట్టి ఇంకొక సైడ్కి కాజా పట్టి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ బ్యాక్ సైడ్ది కూడా డాట్స్ వేసేసుకోవాలి. ఇలా చిన్నగా డాట్స్ వేసేసుకొని ఈ ఫ్యాబ్రిక్స్ని వచ్చేసి మనము షోల్డర్స్ అవి కూడా జాయింట్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ అయితే బుట్ట చేతుల్లాగా పెడదాం అనుకుంటున్నాను అనమాట. సో అందుకని లెంత్ ఇదిగోండి టూ ఇంచెస్ ఆర్మ్ దగ్గర డౌన్ పెట్టేసుకొని ఇంకా మిగిలింది ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి ఇక్కడ నుంచి ఎక్కువ కుచ్చులు పెట్టడానికి కూడా ఎక్కువ రాలేదన్నమాట. అంటే ఫ్యాబ్రిక్ అంత సరిపోయేలాగా లేదు, justborn బేబీది కదా, చాలా చిన్నగా ఇచ్చాడు. బ్లౌజ్ పీస్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట, హాఫ్ మీటర్ కంటే తక్కువే ఉంది. మనం వర్క్ చేసి ఇదంతా స్టిచ్ చేసేటప్పటికి అసలు సరిపోలేదన్నమాట. ఇంకా హ్యాండ్స్కి అయితే ఇదిగోండి ఇలా పెట్టేసి దీన్ని టర్న్ చేసేసి దీనికి ఒక టాప్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. టాప్ స్టిచ్ వేసేసుకుని సేమ్ ఎలా ఉందో బ్యాక్ సైడ్లో అదేవిధంగా స్టిచ్ అయితే చేసేస్తున్నాను అనమాట. సైడ్ కావాలంటే ఎక్స్ట్రాగా ఫ్యాబ్రిక్ అతుక్కోవచ్చు, లేదు అంటే దాన్ని అక్కడ వరకు అలా కట్ చేసేసి మిగిలిందంతా కూడా నార్మల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని దీనికైతే ఇదిగోండి షోల్డర్స్ నేను మెయిన్ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉంటుందో కరెక్ట్ వైపుకే ఈ చివరి ఎడ్జెస్లో నేను ఒక స్టిచ్ అయితే వేసేసుకొని అప్పుడు దీన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి అప్పుడైతే స్టిచ్ వేస్తాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే షోల్డర్స్ దగ్గర పీచులు అవి రాకుండా ఉంటాయి, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. మీరు కావాలంటే దీనికి ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే బాగా చిన్న సైజు కదా బ్లౌజు, మనకి ఓవర్లాక్ చేయాలన్నా కష్టమే షోల్డర్స్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర. సైడ్ జాయింట్స్ అయితే ఎలాగోలాగనే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే అయిపోయింది. అండ్ ఇక్కడ హ్యాండ్స్ అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కింద సైడ్ పెట్టేసుకుంటున్నాను, ఇలా కుచ్చులు చిన్న చిన్నగా కుచ్చులు పెట్టేసుకుంటున్నాను. మనకి ఎక్కువ ఫ్యాబ్రిక్ ఉంటే కనుక మనకి ఆర్మ్ రౌండ్ అంతా కొలుచుకొని తర్వాత ప్రిల్స్ అవన్నీ పెట్టేసుకొని లాస్ట్లో మనము హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే క్లాత్ తక్కువగా ఉంది కదా, అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే ఓన్లీ కింద సైడ్ మాత్రము ప్రిల్స్ పెట్టేశాను ఫస్ట్. నెక్స్ట్ ఇక్కడ స్టిచ్చింగ్లోనే ప్రిల్స్ అనేది యాడ్ చేసుకుంటూ బ్లౌజ్కి అయితే స్టిచ్ చేసేస్తున్నాను ఇక్కడ.
ఇలా చిన్న చిన్నగా మనం ఇటువైపు స్టిచ్ చేసుకునేటప్పుడు మన వైపు ప్రిల్స్ ఉండేలాగా, అటు సైడ్ స్టిచ్ చేసుకునేటప్పుడు అటు ప్రిల్స్ ఉండేలాగా ఇలా స్టిచ్ చేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా చిన్నగా వస్తాయి అన్నమాట బుట్ట చేతులు. ఇటు సైడ్ కూడా ఈ చివరి కార్నర్ నుంచి ఆపోజిట్ సైడ్లో వచ్చేలాగా ప్రిల్స్ పెట్టుకోవాలి. కొన్నేమో అటు సైడ్కి మన ఆపోజిట్లో ఉంటాయి, కొన్నేమో మన సైడ్కి ఉంటాయి అన్నమాట. ఇలా ఒక టూ స్టిచెస్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి బుట్ట అయితే ఇలా వచ్చింది. చాలా చిన్న సైజే పెట్టా అనమాట బుట్ట, ఎందుకంటే ఎక్కువ క్లాత్ లేదు కదా అందుకని. ఇంకా ఎక్కువ బుట్ట పెట్టినా కూడా వాళ్ళ చేతులేమో సన్నగా కనిపిస్తాయి, ప్లస్ మన మనం పెట్టుకున్న బుట్ట ఏమో కొంచెం హెవీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని మినిమల్గా పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ సైడ్ అయితే నేను టూ ఇంచెస్ కింద కట్స్ పెట్టుకోవడానికి పెట్టేసి ఇంకా మిగిలింది మాత్రం ఇదిగోండి ఇలా టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం యాడ్ చేసుకున్నాం కదా, ఆ ఖర్చు వరకు ఇలా ఒక టూ త్రీ పెట్టేసుకొని I mean stitches వేసేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం సేమ్ కుర్తీకి పెట్టుకుంటాం కదా, సేమ్ అదే వేలో కట్స్ అయితే ఇక్కడ పెట్టేసుకోవాలి. కట్స్ ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకుంటే మనకి కింద లంగా వేస్తాం కదా, సో ఆ లంగా ఏంటంటే కొంచెం బల్కీగా ఉంటుంది అనమాట. మనం ఇలా కట్స్ అనేది పెట్టుకోలేదనుకోండి, ఆ లంగా ఉంటుంది కదా, ఆ లంగా బల్కీనెస్కి మనకి ఏమవుతుందంటే బ్లౌజ్ టైట్గా పట్టేసినట్టు అలా కంజెస్టెడ్గా ఉంటుంది అనమాట. ఇలా కట్స్ పెట్టుకున్నామంటే కింద నడుం దగ్గర కొంచెం ఆ లంగాకి ఇలా సైడ్కి ఓపెన్ అయినట్టు ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా మొత్తం కరెక్ట్గా ఒకే లెవెల్లో ఫోల్డింగ్ వచ్చేలాగా చూసుకొని ఒకే సైజులో ఇలా అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇదైతే ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇదంతా రెడీ అయిపోయిందనమాట. మనం సైడ్లో కొంచెం షేప్ తీసుకున్నాం కదా, సో ఆ షేప్ కూడా ఇదిగోండి సైడ్ కట్స్ పెట్టాను కదా, చూడండి మీకు అర్థమవుతుంది కదా. సో అలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేనైతే కొంచెం హైట్ వదిలేసాను. వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.